గీడేవాడు నా పెళ్ళంతో నవ్వుకుంటే చాయ్ తాగుతాడు. ఓసాయ్ బయటికి రావే.
ఏంది?
ఈ భాగవతం ఎన్ని రోజుల నుంచి నత్తాందే?
మీరే కదండి నన్ను రాత్రి తీసుకొచ్చారు.
నా నోట్ల మన్ను కొట్టి నన్ను రోకల బండతో కొట్టి చంపిపోదామని చూస్తారానే.
జీడిగింజ జీడిగింజ నీకు సిగ్గులేదా అంటే నల్లగున్నా నాకేం తక్కువ అన్నదట.
మాటలు నేర్చిన పిట్ట ఉస్కో అంటే డిస్కో అన్నదట. నాకు లెక్కలొచ్చు.
చిటపట చినుకులకు ఎడవైనవో రాత్రి, నువ్వు ఎడవున్నవో రాత్రి.
ఈ తాగుడు పాడుగాను, ఈ తాగుడు ఏబట్టి నా పిల్లం నన్ను ఇడిచిపెట్టిపోయింది.